హాయ్ అండి, welcome to Ganga tailors and collections. ఈరోజు వీడియో వచ్చి నడుము లూజుని బట్టి ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ వరకు నెక్ షోల్డరు ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి నెక్, ఇది వచ్చి నెక్ డీప్. నెక్ డీప్ అంటే ఇక్కడ నుంచి ఇది, ఇక్కడ నుంచి ఇదన్నమాట. ఇది నెక్ డీప్ అంటారు. ఇది neck neck shoulder blouse neck shoulder ఇక్కడ వస్తుంది అన్నమాట. ఇది నెక్ డీప్, మామూలుగా వేసి చూపిస్తున్నాను అంతే మీకు. ఇది నెక్ డీప్, ఇది నెక్ షోల్డర్ వస్తుంది అన్నమాట ఇక్కడ. దాన్ని బట్టి నెక్ డీప్ని బట్టి ఇది ఈ డీప్ని బట్టి నెక్ షోల్డరు ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి నెక్ డీప్ వచ్చి లెవెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ వచ్చింది. నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ పెట్టాం కదా, షోల్డర్ వచ్చి త్రీ వచ్చిందనమాట. నెక్ వచ్చి టూ పెట్టాలి. షోల్డర్ అంటే ఇది త్రీ పెట్టాలి, నెక్ వచ్చి టూ పెట్టాలన్నమాట. టెన్ వచ్చినా మీకు టెన్ వచ్చినా ఫైవే పెట్టచ్చు. ఫైవ్ పెట్టి షోల్డర్ త్రీ పెట్టి నెక్ టూ పెట్టేయచ్చు అనమాట. షోల్డర్ ఇటు వచ్చి షోల్డర్ ఇక్కడ ఉంది కదా, షోల్డరు జారిపోతుంది, భుజాలు జారుతున్నాయి అన్న వాళ్ళకి, ఈ ప్రాబ్లం ఉందన్న వాళ్ళకి ఈ చార్ట్ ప్రకారం మీరు నెక్ షోల్డరు మార్క్ చేసుకుని కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చి నైన్, నైన్కి రెండు పాతిక నెక్ వచ్చి షోల్డర్ వచ్చి త్రీ పెట్టేసుకోవాలి. ఇంకా మామూలుగా షోల్డర్ వచ్చి థర్టీ సైజు వరకు కూడా త్రీ పెట్టేసుకోవాలి. షోల్డర్ తగ్గించాల్సిన అవసరం లేదు, ఇంకా షోల్డర్ వచ్చి త్రీ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ షోల్డర్ రెండు కలిపి ఐదు పాతిక, మీకు ఐదు పాతిక అంటే ఇది ఎంతవరకు వస్తుంది అన్నమాట. ఐదు ఫైవ్ ఉందా, ఫైవ్ నుంచి రెండు గీతలు ఎక్స్ట్రా వస్తుంది అంతే. ఫైవ్ అండ్ హాఫ్ కాదు, ఫైవ్ నుంచి రెండు గీతలు ఎక్స్ట్రా వస్తుంది అంతే అనమాట. అంత పెట్టుకుంటే మీకు సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఎయిట్, ఎయిట్కి అయితే రెండున్నర, రెండున్నర పెట్టేసుకోండి. నెక్ షోల్డర్ వచ్చి త్రీ పెట్టుకోండి. నెక్ షోల్డరు రెండు కలిపి ఐదున్నర, ఐదున్నర అన్నమాట. ఇప్పుడు ఐదున్నర పెట్టండి. ఐదున్నర అంటే ఇక్కడికి, ఐదున్నర అంటే ఇదిగో ఇక్కడికి మధ్యకి ఈ ఆరో మార్క్ ఉంది కదా ఇక్కడికి అన్నమాట. ఐదున్నర అంటే ఇక్కడికి అలా పెట్టుకుంటే మీకు సరిపోద్ది. ఏడు నెక్ డీప్ వచ్చి ఏడు వస్తే రెండు డెబ్బై ఐదు, షోల్డర్ వచ్చి త్రీ, నెక్ షోల్డర్ రెండు కలిపి ఐదు డెబ్బై ఐదు. ఇలా పెట్టుకుంటే మీకు భుజాలు జారి కంప్లైంట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగో ఐదు డెబ్బై ఐదు అంటే ఐదున్నర నుంచి రెండు గీతలు ఎక్స్ట్రా, ఐదున్నర నుంచి రెండు గీతలు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఐదు డెబ్బై ఐదు అంటే ఐదున్నర నుంచి రెండు గీతలు ఎక్స్ట్రా వస్తుంది అన్నమాట.
ఈ విధంగా మీరు నోట్ చేసుకున్నారంటే బిగినర్స్కి. ఇది వచ్చి చిన్న సైజు బ్లౌజ్ చార్ట్ అన్నమాట. ఇది ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ సైజు, అంటే twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty. ఇది చిన్న సైజు బ్లౌజులు. పెద్ద సైజు బ్లౌజులు అంటే thirty one, thirty two, thirty three అలా ఉంటాయి కదా, అవి పెద్ద సైజు బ్లౌజ్ అన్నమాట. ఈ ఈ చార్ట్ అయితే ఈ సైజు బ్లౌజులకి యూజ్ అవుద్ది. దీన్ని బట్టి మీరు కట్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.